తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన డైరీ ఆవిష్కరణ కార్యక్రమం మహోత్సవానికి రావాల్సిందిగా మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ను రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు పుట్టా పురుషోత్తమరావు ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆదివారం రోజున మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల నివాసంలో మున్నూరు కాపు సంఘం బాధ్యులు వారిని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఈ నెల 25వ తేదీన సికింద్రాబాద్లో జరిగే తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం డైరీ ఆవిష్కరణ కార్యక్రమానికి రావాల్సిందిగా వారికి ఆహ్వాన పత్రాన్ని అందజేసి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు పుట్టా పురుషోత్తమరావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం డైరీ ఆవిష్కరణ కార్యక్రమం కోసం మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆహ్వానించామన్నారు. ఈ నెల 25వ తేదీన సికింద్రాబాద్లో డైరీ ఆవిష్కరణ కార్యక్రమంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన మున్నూరు కాపు సర్పంచులను సన్మానించనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో పాటు తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు పుట్టా పురుషోత్తమరావు, మున్నూరు కాపు సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చెల్లా హరిశంకర్, రాష్ట్ర కార్యదర్శి ఈసంపల్లి వెంకన్న, రాష్ట్ర ఉపాధ్యక్షులు మంగళారపు లక్ష్మణ్, జిల్లా అధ్యక్షుడు బొమ్మ రాధాకృష్ణ, రాష్ట్ర యూత్ ప్రధాన కార్యదర్శి సత్యనేని శ్రీనివాస్, నాయకులు కూరగాయల తిరుపతి, కర్ర సూర్యశేఖర్, మిడిదొడ్డి నవీన్, నాయకురాలు కస్టర్ల రేణుక తదితరులు పాల్గొన్నారు.
మాజీ మంత్రివర్యులు karimnagar స్థానిక ఎమ్మెల్యే శ్రీ గంగుల కమలాకర్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర డైరీ ఏదైతే శ్రీ రాజరాజేశ్వరి గార్డెన్ సిక్ విలేజ్ సికింద్రాబాద్లో ఈ నెల 25వ తేదీ 11 గంటలకు ఏదైతే దాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నామో ఆ ఆవిష్కరణ సభకు గంగుల కమలాకర్ గారిని ఆహ్వానించడం జరిగింది. అదే కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్నూరు కాపు సర్పంచులు గెలిచిన వారందరికీ ఆ కార్యక్రమంలోని సన్మానం ఉంటుంది. ఈ కార్యక్రమంలో నాతో పాటు రాష్ట్ర అధికార ప్రతినిధి, రాష్ట్ర ఉపాధ్యక్షులు మంగళారం లక్ష్మణ్ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి, ఈ dairy committee co chairman Isampalli Venkanna గారు, రాష్ట్ర యువజన విభాగం ప్రధాన కార్యదర్శి సత్యనేని శ్రీనివాస్ గారు, మీరంతా, అదేవిధంగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ హరిశంకర్ గారు, అదేవిధంగా కూరగాయల తిరుపతి గారు, కంజర్ల రేణుక గారు, ఈ కార్యక్రమంలో మా జిల్లా అధ్యక్షులు బొమ్మ రాధాకృష్ణ గారు పాల్గొన్నారు.